ఓం గం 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 గణాధిపతి నమః. మిత్రులందరికీ శుభోదయము. నాయన, నేను కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల మీకు వీడియోలు అందించలేకపోయినా, శుభకార్యాల వల్ల కొన్ని వీడియోలు చేయలేకపోయా. ఆ కార్యక్రమాలు ఏర్పాటైపోయిన తర్వాత ఆశ్రమం ఒకటి పెట్టా. ఆశ్రమం పెట్టిన తర్వాత ఆ ఆశ్రమ పనులలో ఈ వీడియోలు చేయటం ఆపిన. మళ్ళా వీడియోలు చేద్దాము అని చెప్పి చేస్తున్నా. ఆశ్రమం పూర్తిగా అయిపోయేంత వరకు ఆగి మళ్ళీ చేసి ఏర్పాటు చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఇంకా ఇప్పటి నుంచి రోజు ఏదో ఒక వీడియో వస్తుంటుంది, చూస్తూ ఉండండి. చూసి ఏదన్నా ఉంటే మీరు నాకు ఫోన్ చేసి అడిగినా బాధ లేదు, ఓకేనా? నేను ఆశ్రమం పనిలో ఉంటా, ఉదయాన్నే వెళ్తా, 10 గంటల దాకా ఆశ్రమం దగ్గర ఉంటా. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి వెళ్ళి మళ్ళీ 6 గంటల దాకా ఆశ్రమం దగ్గరే ఉంటా, ఓకేనా మిత్రమా? మిత్రులందరికీ ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆ విశ్వకర్మ భగవాన్ని కోరుకుంటూ మీకు వీడియో మళ్ళీ పాజ్ చేస్తున్నా, వినండి. ఈరోజు ఒక శుభమైన వార్త చెప్తా వినండి. 9 ఉప్పులతో శంకు కట్టు. 9 ఉప్పులతో శంకును కట్టడం అన్నమాట. ఒకటి బయలుతుత్తం ఒక 20 గ్రాములు తీసుకోండి. నవాసాగ్రం ఒక 20 గ్రాములు, ఎలిగారం ఒక 20 గ్రాములు, పటికి ఒక 20 గ్రాములు, గంధకం ఒక 20 గ్రాములు, బిడారు లవణం అంటే నల్ల ఉప్పు 20 గ్రాములు, సైంధవ లవణం 20 గ్రాములు, సూర్యకారం 20 గ్రాములు, తినే ఉప్పు 20 గ్రాములు. అన్నీ సమతూకాలేవి. ఈ విధంగా ఈ మొత్తం తీసుకొని ఏం చేయాలి, ఫస్ట్ మనము ఒక చిన్న ప్లాస్టిక్ బకెట్ తీసుకోండి. ఆ బకెట్ తీసుకొని దాంట్లో కొంచెం ఒక 6 లీటర్లు వాటర్ పోయండి.
వాటర్ పోసి ఆ వాటర్లో ఈ ఉప్పులన్నీ కలపండి. బాగా మెత్తగా నూరుకొని, నూరిన తర్వాత ఆ ఉప్పులన్నీ అందులో వేయండి. అందులో వేసి ఒక రాత్రల్లా ఉంచండి. ఉంచి అవి తీసుకొని ఉదయాన్నే లేచి ఆ వాటరు మొత్తం తీసుకొని ఇమరకాయించండి. ఇమరకాయించండి అంటే ఇప్పుడు వాటరు మీరు ఈ 9 20 గ్రాముల చొప్పున నేను చెప్పింది 100 100 పెడితే 2 లీటర్లు 3 లీటర్లు పోసుకోవాలి. అందుకని 20 గ్రాములకు వాటర్ పోసుకొని, ఒకవేళ వాటర్ మీకు సాలకపోతే ఇంకా ఎక్కువ పోసుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. 1 లీటర్ దాకా పోసుకోవచ్చు వాటరు. ఓకేనా? లీటరు లీటర్న్నర కూడా పోయొచ్చు, 2 లీటర్లు కూడా వేసుకోవచ్చు లాస్ట్కు. వేసి ఒక బకెట్లో నీళ్ళు మొత్తం పోసి కలిపేయండి. ఉప్పులు కలిపేసిన తర్వాత ఆ లీటర్ మొత్తం ఆ వాటర్ మొత్తం తీసుకొని బాండిలో పోసి స్టీల్ గిన్నెలో, ఇనపది కాదు, స్టీల్ గిన్నెలో పోసి ఇమరకాయించండి. ఇమరకాయించుకున్న తర్వాత మీకు ఉప్పు వస్తుంది. ఆ ఉప్పు వచ్చినప్పుడు ఆ ఉప్పులో శంకుపాషాణం తీసుకొని 3 ఎత్తులు పెట్టి వాలుకలో కానీ వాలుకలో పెట్టి వండండి ఒక 5 గంటల సేపు. 5 గంటల సేపు వాలుకలో వండితే మీకు శంకు కట్టి బాగా వస్తుంది అన్నమాట. దాన్నే కరువులు కట్టు అని కూడా అంటారు అన్నమాట. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ సెలవు.